Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ప్రత్యేక విశ్లేషణ కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల పాలన మీద అనేక మంది మేధావులు, సామాజిక రాజకీయ విశ్లేషకులు అనేక యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్న సందర్భంగా మరి ఈరోజు నేను ప్రత్యేక టాపిక్ మీ ముందుకు తీసుకొచ్చింది 100 రోజుల కాంగ్రెస్ పరిపాలన తెలంగాణలో ఎలా ఉంది, మరి సమీప భవిష్యత్తులో జరగబోతున్న ఎన్నికల్లో వివిధ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, భరాసా వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్న దాని మీద మనం విశ్లేషించబోతున్నాం. ముఖ్యంగా 100 రోజుల ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న పాలనలో మనకు ముఖ్యంగా వాళ్ళు ప్రధానంగా కాశీం గారు కూడా తొలి వెలుగు రఘుతో మాట్లాడుతూ అనేక విషయాలు వాళ్ళు వ్యక్తం చేశారు. వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేయడంలో తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళు గొప్ప మేధావులే. అలాగే కోదండరామ్తో కూడా వాళ్ళు కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. వాళ్ళ ఇంటర్వ్యూలో కూడా అనేక ఆసక్తికరమైన విషయాలు అనేది మనకు తెలియజేయడం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ స్వానుభవాలు, వాళ్ళకున్నటువంటి పరిణితి పరిజ్ఞానంతో వాళ్ళు మేధావులే కాబట్టి చెప్పారు. కానీ దాంట్లో వాస్తవాలు ఎన్ని ఉన్నాయి, అవాస్తవాలు ఎన్ని ఉన్నాయి, లేదా నాకున్న పరిజ్ఞానంతో, నాకున్నటువంటి అవగాహన అనుభవంతో ఒక జర్నలిస్ట్గా, సోషల్ అనాలిస్ట్గా నేను మీ ముందు కొన్ని 100 రోజుల కాంగ్రెస్ పరిపాలన మీద ఎలా ఉంది, ఇప్పుడు 100 రోజుల కాంగ్రెస్ పరిపాలనలో ప్రధానంగా ఈ 100 డేస్ పరిపాలనలో ఒకటి మాత్రం ఖచ్చితంగా మనం చెప్పగలుగుతాము. గత 9.5 సంవత్సరాలలో భరాసా పాలనలో మనం చవిచూసినటువంటి ఒక నియంత పోకడ, కుటుంబ పాలన, అవినీతి పాలన, ప్రజలకు అందుబాటు లేనటువంటి పాలన మనం చూసాం. మోనార్కిజం, నియంత పాలన ఎలా ఉంటుంది, తెలంగాణ ప్రజలు ఎంత చైతన్యవంతులు అయినప్పటికీ కూడా మరి తెలంగాణ సాధించుకున్నప్పటికీ కూడా వాళ్ళ ఆశలని ఆడియాసలను చేస్తూ మరి భరాసా కొనసాగించినటువంటి విధ్వంసాన్ని వాళ్ళ కళ్ళ కట్టినట్టుగా అనేక శాసనసభ వేదికగా వాళ్ళు వైట్ పేపర్ రిలీజ్ చేయడం అనేది మనందరం చూసాం. ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, విద్యుత్ మీద సమీక్ష చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద, విద్యుత్ మీద, విద్యా ఇవన్నీ వీటన్నిటి మీద కూడా వాళ్ళు సమీక్షలు నిర్వహించి ప్రజలకు తెలియజేశారు. ఎందుకంటే వాస్తవ పరిస్థితిని ప్రజలకు ఇప్పటివరకు అర్థం కాకుండా ఏదైతే ఉండనో, విద్యుత్ ఎంత లోటులో ఉంది, విద్యుత్ బకాయిలు ఏ రకంగా ఉన్నాయి లోటు, విద్యుత్లో ఏ రకంగా నష్టపోతుంది రాష్ట్రము, అలాగనే ఈ వనరుల దోపిడీ ఏ రకంగా జరిగింది, ప్రాజెక్టుల రూపంతో కానీ లేదా ఇష్టానుసారం కుటుంబ పాలనలో ఇష్టానుసారం కేటీఆర్ కూడా ఈ కార్స్ రేసింగ్ దాంట్లో శాసన మండలి అనుమతి లేకుండా ఇలా షాడో ముఖ్యమంత్రి ఆయన వివరించిన తీరును కానీ, లేదనుకుంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అత్యంత నీచ నికృష్టమైనటువంటి బాధాకరమైనటువంటిది, ఈ అనైతికమైనది, భారత రాజ్యాంగ స్ఫూర్తికి అనైతికం. 19A మనకు వాక్ స్వాతంత్రం అనేది భారత రాజ్యాంగం ప్రతి పౌరునికి కల్పించినటువంటి హక్కును కూడా వాళ్ళు కాలరాస్తూ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒకటి విధ్వంసకరమైన దుస్సాహానికి వాళ్ళు దిగారు. ఇలాంటి అనేకం కూడా ప్రజల ముందుకు వాళ్ళు తీసుకొచ్చారు. మరి ఈ తక్కువ కాలంలో ప్రధానంగా వాళ్ళు దృష్టి పెట్టింది 6 గ్యారంటీలను అమలు చేయడం మీదనే వాళ్ళు దృష్టి పెట్టారు. ఆ అమలు చేయడం మీద వాళ్ళు దృష్టి పెట్టి ఆ 6 గ్యారంటీలను అమలు చేయగలిగారు. వాస్తవానికి చెప్పాలంటే అన్నీ కూడా 6 గ్యారంటీలను అమలు చేశారు. కొన్ని ఇంకా మేనిఫెస్టోలో ఉన్నటువంటి అనేక హామీలను వాళ్ళు అమలు చేయవలసిన అవసరం ఉండే. ఈ మధ్యలో మనకు పార్లమెంట్ ఎన్నికలు రావడము, దాని తర్వాత నోటిఫికేషన్లు విడుదల కావడము, తర్వాత అంతా కూడా రాజకీయ పరమైపోతుంది. పాలన అనేది కుంట నడకలో, పాలన అనేది కుంట పడి రాజకీయాలు అనేది మొదలవుతాయి. పార్టీ గెలుపు, పార్టీ అభ్యర్థుల గెలుపు, పార్టీ అభ్యర్థుల సెలక్షను, వీటి మీద ఈ ప్రభుత్వం అనేది తలమానికం అయిపోయింది. వాస్తవానికి చెప్పాలంటే ఈ 100 రోజులు మనము రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి లేదా కాంగ్రెస్ ప్రభుత్వంలో శ్రేణులు ఏ రకంగా పనిచేశారంటే, ఒకటి ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా మాత్రం వాళ్ళు చేయలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటూ గడిల పాలన ఎలా ఉండే దానికి విభిన్నంగా ప్రజాస్వామ్య స్ఫూర్తికి ప్రజాస్వామిక పద్ధతిలో అనేక వైట్ పేపర్స్, అనేక శాఖల మీద వాళ్ళు రివ్యూ మంత్రులు చేసుకుంటూ ప్రజలకు తెలియజేస్తూ ఒక స్ఫూర్తిదాయకమైన ప్రజాస్వామిక విధానంలో పరిపాలన కొనసాగించారు. భవిష్యత్తులో వాళ్ళు ఏ రకంగా ఇంకా మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలు కానివ్వండి, లేదనుకుంటే ఈ 6 గ్యారంటీలను ఏ రకంగా అమలు చేస్తారు అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. ఇప్పటికే ఇప్పుడు కాశీం గారు అన్నట్టుగా, కోదండరామ్ గారు అన్నట్టుగా ప్రభుత్వ విధానాలు ఒక ఏ శాఖ మీద కూడా స్పష్టత లేదు అని కాశీం గారు మాట్లాడడము వాస్తవమే అయినప్పటికీ ఈ 3 నెలల వ్యవధిలో వాళ్ళు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వము 9.5 ఏళ్ల పరిపాలనలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. సీమాంధ్రుల మీద మనం చేసిన పోరాటానికి ప్రతిఫలంగా తెలంగాణ సాధించుకున్నప్పటికీ ఈ తెలంగాణ విధ్వంసం 60 ఏళ్ళ తెలంగాణ సీమాంధ్రులు విధ్వంసం చేశారని తెలంగాణను మనం కోరుకున్నాము. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణలో భరోసా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆ విధ్వంసము వాళ్ళకంటే 4 రెట్లు ఎక్కువైందనేది మనం వాళ్ళు రిలీజ్ చేసిన వైట్ పేపర్ ద్వారా ప్రజలకు అర్థమైంది. మాలాంటి విశ్లేషకులు అనేక సందర్భాలలో కూడా మనకు రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మనకు 60 ఏళ్ళ కంటే కూడా ఎక్కువ దోపిడీ జరిగిందని నేను పలు సందర్భాలలో హెచ్చరించడం జరిగింది, విశ్లేషణ చేయడం జరిగింది. ఈ వనరుల దోపిడీ, ఆర్థిక దోపిడీ, కుటుంబ పాలనలో అవినీతి, ఈ నియంత పాలన, ఇవన్నీ కూడా మనకు మేము ఎండగట్టడం జరిగింది. మీరందరూ చూసుంటారు నా వీడియోస్. చూడకుంటే కనుక G news peoples voice లేదా రాంబురా అనేది మీరు టైప్ చేసి మీరు చూడొచ్చు. అనేక వీడియోస్ నేను చేయడం జరిగింది. వాస్తవికంగా నాకున్న సమాచారం ప్రకారం నేను తీసుకుంటున్న సబ్జెక్ట్స్ అన్నీ కూడా without any script, without any support, కేవలం పత్రికలు వచ్చిన అంశాలను, బుక్స్ ద్వారా నాకు అందిన సమాచారాన్ని నేను నాకున్న పరిజ్ఞానంతో మాత్రమే నేను వీడియోలు చేస్తుంటాను. అంత మీకు వాడక భాషలు నా యొక్క విశ్లేషణలన్నీ ఉంటాయి. అందరికి అర్థం కావాలనేది నా ఉద్దేశం. ప్రధానంగా చూసుకుంటే మా ఇంటర్వ్యూస్ కూడా అలానే ఫేస్ టు ఫేస్ జరుగుతుంటాయి. చాలా మందితో చేస్తూనే ఉంటాం. ఇంకా మరి ఇప్పుడు ఈ 100 రోజుల కాంగ్రెస్ పరిపాలనను మనకు విజయవంతమైందని మాత్రం చెప్పొచ్చు. భవిష్యత్తులో ఇంకా కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉంటుంది లోక్సభ ఎన్నికల తర్వాత అనేది మరొకసారి విశ్లేషణ చేయవలసిన అవసరం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఏ పార్టీకి బలబలాలు ఉన్నాయి, ఇప్పుడు ఇంకా 50 రోజుల వ్యవధి ఉన్నప్పటికీ కూడా నోటిఫికేషన్ ఇంకా మన తెలంగాణలో రిలీజ్ కాలేనప్పటికీ కూడా 50 రోజుల ఎన్నికలకు వ్యవధి ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ శ్రేణులు కానీ ఈ అన్ని పార్టీల శ్రేణులు, ముఖ్యంగా భరాసా మాత్రం థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళకు చాలా చోట్ల డిపాజిట్స్ రావని గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. ఐపీఎస్లకు ఇచ్చారు. ఈ ఒకటి మెదక్ ఒక ఐఏఎస్కి ఇచ్చారు, ఒక ఐపీఎస్. వీళ్ళిద్దరు కూడా మహా దరిద్రులు, వెంకటరామరెడ్డి కానీ ఆర్ఎస్పీ కానీ. వీళ్ళిద్దరి యొక్క ఒకటి ఒక ఐపీఎస్ ఏమో అవినీతిపరుడు, అక్రమాలకు తెరలేపినటువంటి ఒక అవినీతిపరునికి మెదక్ టికెట్ ఇచ్చి గెలిచే ప్రయత్నం చేస్తున్నారు వెంకటరామరెడ్డికి. ఆయన గెలిచే అవకాశాలు ఖచ్చితంగా లేవు. అలాగే ఆర్ఎస్పీ బహుజనవాదాన్ని నెత్తినేసుకొని బహుజనులకు ద్రోహం చేసి పోయినటువంటి ఆర్ఎస్పీ నగర కర్నూలు నుండి కూడా భరోసా అభ్యర్థిగా చేరి వాళ్ళు 50 కోట్లు కాదు 100 కోట్లు పెట్టినా అక్కడ గెలిచే అవకాశం ఖచ్చితంగా లేదు. అలాగే చాలా చోట్ల కాంగ్రెస్ భరోసా ప్రభుత్వానికి అభ్యర్థులే కరువయ్యారు. శ్రీనివాసులు కూడా పద్మారావు గౌడ్ ఆయన ఎప్పుడు కూడా సామాజికంగా ఆయన నియోజకవర్గాన్ని వదిలేసి మిగతా నియోజకవర్గాల మీద దృష్టి పెట్టినటువంటి ఆ మంత్రికి కూడా అక్కడ పరాభవం తప్పదు. అలా అని చెప్పి కిషన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారని మనం చెప్పలేము అక్కడ. ఎందుకంటే వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ దానం నాగేంద్రను తీసుకురావడం, బొంతు రామ్మోహన్ని సికింద్రాబాద్ నియోజకవర్గంలోకి తీసుకురావడం, ఇదంతా కూడా ఒక వ్యూహాత్మకంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యూహంలో సికింద్రాబాద్ ప్రజలు కూడా రెండోసారి ఒకే అభ్యర్థిని రెండోసారి ఒకే అభ్యర్థికి ఒకే పార్టీకి అవకాశం ఇచ్చిన సందర్భాలు బహు తక్కువ ఉన్నాయి. ఒక 20 ఏళ్ళ గ్రాపి ఒక 4 దాపాలు ఎన్నికలు తీసుకున్నట్టయితే అది అలా పక్కన పెడితే మరి ఈ రెండు నియోజకవర్గాలలో కూడా నగర కర్నూలులో కూడా మల్లు రవి గారు నిలబెట్టడము సంపత్ని కాదని చెప్పి, అలాగే ఇప్పుడు మెదక్లో కూడా గట్టి పోటీ. మొత్తానికి ఎటు చూసినా కూడా రేవంత్ రెడ్డి గారి మార్కు కనబడుతుంది. ఖచ్చితంగా ఈ ఒక్కొక్క నియోజకవర్గాని కోసం నేను విశ్లేషణ చేసే అవకాశం ఉంటుంది. మొత్తానికి ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి టీం, అమిత్ షా, నరేంద్ర మోడీ, కిషన్ రెడ్డి, ఇలాంటి ఈటల రాజేందర్ వీళ్ళందరూ కలిసి ఓ 10 సీట్లు గెలవాలని తాపత్రయపడుతున్నారు. ఎన్నో కసరత్తులు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి శాసనసభ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరిగినా కూడా ఇక్కడ నరేంద్ర మోడీ గారి చరిష్మా తెలంగాణలో పనిచేస్తుందని నేను అనుకోను, ఆంధ్రప్రదేశ్లో కూడా పనిచేస్తుందని నేను అనుకోను. నరేంద్ర మోడీ గారి చరిష్మా దేశమంతటా పనిచేస్తుంది. నరేంద్ర మోడీ గారు 400 సీట్లు గెలుస్తారు. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు, దాంట్లో ఎట్టి పరిస్థితులు డౌట్ లేదు. కానీ ఇక్కడ దక్షిణాది రాష్ట్రాలలో మనకున్నటువంటి తెలంగాణలో తీసుకున్న, ఆంధ్రప్రదేశ్లో తీసుకున్న భారతీయ జనతా పార్టీ ఎన్ని ఎత్తుగడలు వేసినా కూడా, ఎందుకంటే వాళ్ళ క్యాడర్ అనేది క్షేత్రస్థాయి వాళ్ళ క్యాడర్ నిర్మాణం లేదు ఒకటి, వాళ్ళ అంతర్గత పోరు బయటపడడం లేదు. కానీ అంతర్గతంగా వలసవాదులు ఎవరైతే చేరారో నిజమైన కాంగ్రెస్ బీజేపీ వాదులకి అక్కడ మింగుపడడం లేదు. ఉదాహరణకి మల్కాజ్గిరి సీట్ తీసుకుంటే అక్కడ మురళీధర్ గారు చాలా ఆయన ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి, దానికోసం ప్రయత్నం చేయడం, తర్వాత ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అధినేత ప్రయత్నం చేయడం, వాళ్ళిద్దరిని కాదని చెప్పి ఈటల్ పార్టీలో ఉండడానికి అవసరము అని చెప్పి ఈటల్ గారికి చేయడం జరిగింది. అక్కడ కూడా పోటీ రసవత్తరంగా సిట్టింగ్ సీట్ కాంగ్రెస్కి కాబట్టి, మరి ముఖ్యమంత్రికి కూడా అది చాలా ప్రతిష్టాత్మకంగా ఉంది కాబట్టి అక్కడ కూడా మనం ఒక ఆసక్తికరమైన పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయి. చేవెళ్ళ నుండి కూడా అట్లనే ఉంది. చేవెళ్ళ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే రంజిత్ రెడ్డి గారు పార్టీ మారడం, కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించడం, అలాగే ఇప్పుడు ఇంచుమించుగా కాలె యాదయ్య చేవెళ్ళ ఎమ్మెల్యేగా అనుకోండి, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అనుకోండి, వీళ్ళందరూ కూడా లోపైకారిగా కాంగ్రెస్తో ఒప్పందాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు భరోసాకు పనిచేసే అవకాశాలు లేవు కాబట్టి కొండ విశ్వేశ్వరరెడ్డి గారు చాలా పోరాటం చేయవలసిన అవసరం ఉంటుంది గెలుపు కోసము. ఇప్పుడే ఇంకా నియోజకవర్గం మీద కాంగ్రెస్ గట్టి ఫోకస్ చేసిందని చెప్పగలుగుతాం. మరి ఇప్పుడున్నటువంటి మూడు పార్టీల నేపథ్యం తీసుకుంటే పోటీ అనేది అనేక చోట్ల BJP versus Congress, Congress versus BJP ఉంటుంది. ఒక 2-3 చోట్ల మెదక్ లాంటి స్థానంలో కానీ మిగతా ఒకటి రెండు చోట్ల మాత్రమే భరోసా త్రిముఖ పోటీ ఇవ్వగలుగుతుంది. చాలా చోట్ల భరోసాకైతే డిపాజిట్స్ పోయే అవకాశాలు ఉన్నాయి. నా విశ్లేషణలు, నాకు అందిన సమాచారం, నాకున్న సమాచారం మేరకు మీకు అందిస్తున్నాను. ఇది ఖచ్చితంగా మనకు విశ్లేషణ అనేది మాకున్న సమాచారాన్ని బట్టి మేము చేస్తుంటాం. ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు, ఉన్న వాస్తవాలనే మేము చెప్తుంటాం. జరుగుతున్నది అంతర్గతంగా జరుగుతున్నది ఇది. ఇంకోటి, ఇప్పుడు అందరు పార్టీలు కూడా అడ్వాన్స్గా అభ్యర్థులను ప్రకటించుకొని అటు బీజేపీ కానీ, ఇటు భారాస కానీ, ఇటు కాంగ్రెస్ కానీ, ఇంకా కొంతమంది కాంగ్రెస్ అభ్యర్థులు ఇంకా ఖరారు కాకపోయినప్పటికీ కూడా ఇప్పుడు ఇంకా క్షేత్రస్థాయిలో వాళ్ళు మీటింగ్లు, ప్రజలతో సమావేశాలకు చాలా దూరంగా ఉన్నారు. ఈ 50 రోజుల వ్యవధిలో ఈ ఖర్చును తట్టుకోవడానికి ఎవరు కూడా ముందుకు లేరు. ఎందుకంటే గత ఎన్నికల్లో అన్ని పార్టీలు కూడా బాగా డబ్బు ఖర్చు పెట్టి ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళ చేతుల్లో డబ్బు కూడా కరువైపోయింది. ఒక పక్క నీకా సంస్థలు కూడా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఎన్నికలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 600 కానీ 106 కానీ ఈసీ ఇలాంటి ఇంకా అనేక సంస్థలు వచ్చినప్పటికీ కూడా డబ్బులు మద్యం ఇక్కడ ఏరులై పారుతుంది అన్నది మాత్రం వాస్తవము. ఇది గమనించవలసిన వాస్తవం ఉంది. మరి ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే పరిస్థితులు ఈ రకంగా ఉన్నాయి. ఈ 100 రోజుల కాంగ్రెస్ పరిపాలన 100% మనకు విజయవంతం అయ్యింది. ఒక ప్రజాస్వామిక స్ఫూర్తితో రేవంత్ రెడ్డి గారి టీం, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందని మాత్రం మనం చెప్పగలుగుతాం. మన రానున్న మరో వీడియోలో నేను నియోజకవర్గాల వారీగా నేను కాంగ్రెస్, బీజేపీ, భరోసా వాళ్ళ యొక్క ఏ రకంగా ఉన్న అభ్యర్థుల పరిస్థితులు అనేది మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.